నమస్కారం, SMH news channel కి స్వాగతం.
నకిలీ సర్టిఫికేట్ తయారీ ముఠాను అంబర్పేట పోలీస్ మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి అరెస్ట్ చేశారు. అంబర్పేట ఓవైసీ నగర్ కు చెందిన మహమ్మద్ ఇక్బాల్ అంబర్పేటలో ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ జిరాక్స్ సెంటర్ ను బేగంపేట ప్రకాష్ నగర్ కు చెందిన షేక్ ఇలియాస్ అహ్మద్ తో కలిసి 10th, inter, degree సంబంధించిన నకిలీ సర్టిఫికెట్లను తయారు చేస్తున్నారు. కంప్యూటర్లో నకిలీ సర్టిఫికెట్ ఎడిట్ చేసి కలర్ జిరాక్స్ ప్రింట్ తీసి నిరుద్యోగుల వద్ద భారీ డబ్బులు తీసుకుని విక్రయిస్తున్నారు. ఈ మేరకు సమాచారం అందుకున్న సౌజన్ ట్రాన్స్పోర్ట్ అధికారులు అంబర్పేట పోలీసులతో కలిసి జిరాక్స్ సెంటర్ పై దాడి చేసి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వీరి నుండి 84 నకిలీ సర్టిఫికెట్లను, కంప్యూటర్లు స్వాధీనం చేసుకున్నట్టు అంబర్పేట ఎస్హెచ్ఓ అశోక్ కుమార్ తెలిపారు. అంబర్పేట ఓవైసీ నగర్ కు చెందిన మహమ్మద్ ఇమాహాఫూజ్ ఇక్బాల్ 41, రామంతపూర్ రోడ్లో ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ పేర జిరాక్స్ సెంటర్ను నిర్వహిస్తున్నాడు. గత కొంతకాలంగా ఇక్బాల్ బేగంపేట్ ప్రకాష్ జ్యూసిటీ నగర్ కు చెందిన షేక్ ఎలియాస్ అహ్మద్ 34 సంవత్సరాలతో కలిసి 10th, inter, డిగ్రీకి సంబంధించి నకిలీ సర్టిఫికెట్లను తయారు చేస్తున్నారు. వీరు కంప్యూటర్లో సర్టిఫికెట్లను ఎడిట్ చేసి కలర్ జిరాక్స్ ప్రింట్ తీసి నిరుద్యోగుల వద్ద భారీగా డబ్బులు తీసుకుని విక్రయిస్తున్నారు. ఈ మేరకు సమాచారం అందుకున్న సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ అధికారులు, అంబర్పేట పోలీసులు జిరాక్స్ సెంటర్ పై దాడి చేసి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వీరి నుండి 84 నకిలీ సర్టిఫికెట్స్, కంప్యూటర్ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు.